అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సుసర్ల శాస్త్రి గారు రాసిన గుండె జారి గల్లంతయ్యిందే అనే కథ. విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర ఆటో దిగి బ్యాగ్ భుజానికి తగిలించుకుని ప్లాట్ఫామ్ వైపు కదిలాడు రాంబాబు. రెండడుగులు వేశాడో లేదో తూలిపడ్డాడు. అకస్మాత్తుగా కాలికి ఏదో తగలడంతో తేరుకుని ఎదురుగా చూసేసరికి లావుగా ఉన్న ఓ బామ్మగారు తన వైపు కొరకొరా చూస్తూ ఉండడంతో తాను పడిపోయినట్లు కనిపించకూడదన్న భావంతో, నేను మీకేమైనా సహాయం చేయాలా బామ్మగారు అంటూ పరోపకారి పాపన్నలా పోజిచ్చాడు. నీదే ఆలస్యం అన్నట్లు చూస్తూ, ఈ లగేజీ ప్లాట్ఫామ్ మీదకి చేర్చాలి అందావిడ. లగేజీ వంక పరకాయించి చూసేసరికి గుండె గుభిల్లుమంది. చిన్న సైజు రైలు కంపార్ట్మెంట్ లాంటి సూట్ కేసు, రెండు బ్యాగులు, మరో రెండు బిగ్ షాపర్లు ఉన్నాయి. కూలీని పెట్టుకుంటే మంచిదేమో అన్నాడు నానుస్తూ. అది అడిగాను. ఈ చిన్న లగేజీకి మూడు వందలు అడిగాడు. పైగా వాడు సామాను నెత్తిన పెట్టుకుని పరిగెడితే వాడి వెనక నేను పరుగు పెట్టలేను. నా మనవడు డైరెక్ట్గా ఆఫీస్ నుంచి స్టేషన్కి వచ్చేస్తా అన్నాడు. భడవకాన ఇంకా రాలేదు అంటూ నిట్టూర్చిందావిడ. నోరు జారినందుకు చేసేదేమీ లేక శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తినట్లు ఆ సూట్ కేసు పైకి లేపాడు. అది ట్రాలీ టైప్ సూట్ కేసు కావడంతో దాన్ని ఏదోలా లాగేస్తే సరిపోతుంది అనుకుంటూ ఉండగానే మిగిలిన రెండు బ్యాగులు దాని మీద వేసి ఒక బిగ్ షాపర్ చేతికిచ్చేసి, ఇక పద నాయనా, ఈ రెండో బిగ్ షాపరు నేను తెస్తానులే అంటూ ఆమె ముందుకు నడవడంతో గత్యంతరం లేక ఆ లగేజీ తోసుకుంటూ మోసుకుంటూ ముందుకి నడిచాడు రాంబాబు. పూర్ రాంబాబు. అసలే గతుకుల రోడ్డు, ఎవరో ఒకరు అడ్డం వస్తూ ఉండడంతో సూట్ కేసుపై పెట్టిన బ్యాగులు జారిపోతుంటే జాగ్రత్త నాయనా అంటూ మళ్ళీ అటక మీద ఆవకాయ జాడీలు పేర్చినట్టు సర్దేస్తోందావిడ. ఆ లగేజీ లాగలేక నడుం లాగేస్తోంది రాంబాబుకి. భుజానికున్న తన బ్యాగు బరువుకు చెయ్యి పీకేస్తోంది. ఏదోలాగా ఎంట్రన్స్ గేటుకు చేరుతూ ఉండగా, ఇక్కడున్నావా బామ్మ అంటూ గొన్నేనుగులాంటి శాల్తీ ఒకటి రాంబాబుని ఢీకొట్టింది. బ్యాలెన్స్ తప్పిన బ్యాగులు సూట్ కేసు రాంబాబుపై పడడం, పచ్చడైన కాలుతో కింద పడ్డ రాంబాబుపై లగేజీతో పాటు గొన్నేనుగులాంటి ఆ శాల్తీ కూడా పడడంతో చచ్చాన్ రోయ్ అని అరుచుకుంటూ కింద పడ్డాడు రాంబాబు.
చుట్టూ చేరిన వాళ్ల సహాయంతో పైకి లేచి ఆ లగేజీ గున్నేనుగు చేతిలో పెట్టి కుంటుకుంటూ మళ్ళీ వెనక్కి చూడకుండా తన ప్లాట్ఫారం వైపు పారిపోయాడు రాంబాబు. ఖాళీగా ఉన్న ఓ కుర్చీ చూసుకుని అందులో కూర్చుని ప్లాట్ఫామ్ వైపు పరిశీలనగా చూశాడు. ఏ రైలు ఏ ప్లాట్ఫామ్ వైపు వస్తుందో మైకులో అరుస్తోన్నా, అదే అనౌన్స్ చేస్తోన్నా ఆ భాష ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ప్రయాణికులు దుకాణదారులను వివరాలు అడుగుతూ తాము ఏ ప్లాట్ఫామ్ పైకి వెళ్లాలో తెలుసుకుంటున్నారు. ఈలోగా ఓ యువతి చిన్న బ్యాగుతో రాంబాబు దగ్గరగా వచ్చి ఆగింది. Blue colour jeans pant, yellow colour టీషర్ట్తో ఆకర్షణీయంగానే ఉంది. సగటు మగాడిలాగే ఆమె వైపు ఆబగా చూస్తూ ఉండిపోయాడు రాంబాబు. గోదావరి ఎక్స్ప్రెస్ ఇంకా రాలేదాండి అని ఆమె అడిగిన ప్రశ్నకు తబ్బిబ్బయ్యాడు రాంబాబు. ఇంకా రాలేదు, ఏ సమయంలోనైనా రావచ్చు అన్నాడు. ఆమె నిట్టూరుస్తూ అతని వైపు చూసింది. ఆ అవకాశాన్ని వదలదలుచుకోలేదు రాంబాబు. మీరేదో కంగారులో ఉన్నట్టున్నారు, ముందు కాస్త ఈ నీళ్లు తాగి స్థిమితపడండి అంటూ తన వాటర్ బాటిల్ మూత ఫెడేలుమని ఓపెన్ చేసి ఆవిడకు అందించాడు. బాటిల్ సగానికి పైగా ఖాళీ చేసేసి, సారీ బాటిల్ నేనే ఖాళీ చేసేస్తున్నాను అంటూ రిటర్న్ చేయబోతుంటే ఆమెను వారించి బలవంతంగా ఆమె చేతిలోనే ఉంచేశాడు. ఆమెతో మాటలు పొడిగిస్తూ, మీది ఏ కంపార్ట్మెంటు, ఎక్కడ రిజర్వేషన్ దొరికింది అని అడిగాడు. నాది వెయిటింగ్ లిస్ట్లోనే ఉందండి, అర్జెంటుగా సికింద్రాబాద్ వెళ్ళాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు దిగులుగా అంది ఆ అమ్మాయి. ఈ అవకాశాన్ని అస్సలు వదలదలుచుకోలేదు అతడు. మీరేం వర్రీ కాకండి, నాది కన్ఫర్మ్ టికెట్, టీసీతో నేను మేనేజ్ చేస్తాను, మీకేం అభ్యంతరం లేకపోతే నా బెర్త్లో అడ్జస్ట్ అయిపోదాం తెలుగు సినిమాలో హీరోలాగా ప్రపోజల్ పెట్టాడు. మీతో పరిచయం కావడం నా అదృష్టం, టీసీతో కొంచెం మీరే మేనేజ్ చేయాలి భారం దిగిన గొంతుకతో అందామె. దానికేం భాగ్యం, మనిద్దరం బంధువులని చెప్పేద్దాం, ఇంతకీ మీ పేరు అంటూ ఆగిపోయాడు. పింకీ అంది ముద్దుగా వెంటనే. మీ పేరు అన్న ఆమె ప్రశ్నకు డంగైపోయాడు. కంగారులో రాంబాంబు అన్నాడు. ఆమె నవ్వుతూ, బాంబులో ఈ రకం కూడా ఉంటాయా అంది కొంటెగా. అప్పుడు తన తప్పేమిటో అర్థమైంది అతడికి. సారీ రాంబాబు అంటూ తను నవ్వేశాడు. ఆమె కూడా నవ్వు జత చేయడంతో అతనికి పిచ్చెక్కిపోతోంది. అప్పుడే ఆమె తనను ప్రేమించేస్తున్నట్టు ఊహలు, ఆమె పట్ల ఆకర్షణ పెరిగిపోతోంది.
ఇంతలో గోదావరి ఎక్స్ప్రెస్ పాములా ప్లాట్ఫామ్లోకి వచ్చి ఆగింది. ప్రయాణికులంతా చీమల పుట్టలో చేరే చీమల్లా ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు. చాలాసేపు ఆగుతుందని తెలిసినా పదవి కోసం పాకులాడే రాజకీయ నాయకుల్లా ముందుగా ఎక్కిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. పావుగంట తర్వాత హడావిడి తగ్గడంతో రాంబాబు ఆమెతో కలిసి తన బెర్త్ దగ్గరికి చేరుకుని సీటు కింద ఇద్దరి లగేజీ సర్దేశాడు. ఆమె కిటికీ పక్కన కూర్చోగానే తాను ఆమె పక్కనే కూర్చున్నాడు. వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగానే బెర్తులన్నీ నిండిపోయాయి. ముగ్గురు కూర్చోవలసిన బెర్తులో నలుగురు ఐదుగురు కూడా సర్దుకుని కూర్చున్నారు. నిజానికి రిజర్వేషన్ వాళ్లకన్నా డైలీ ప్రయాణికులే దర్జాగా కూర్చుని బాతాఖానీ కొడుతున్నారు. రిజర్వేషన్ వాళ్ళు వస్తే వాళ్ళకు కొంత జాగా చూపిస్తారే తప్ప తాము ఖాళీ చేయడానికి ఇష్టపడరు. మామూలుగా అయితే రాంబాబు అలాంటి వాళ్లను గట్టిగానే తగులుకుంటాడు. అయితే వాళ్ళు కూడా మన రాజకీయ నాయకుల్లా తమని కాదన్నట్లు పట్టించుకోకుండా వేరుశనక్కాయలు తింటూ మొహాలు పక్కకి తిప్పేస్తారు. లేదా అతనికి కొన్ని ఆఫర్ చేసి మచ్చిక చేసుకోవడానికి ప్రయత్నిస్తూ మాటల్లోకి దించి తమ స్టేషన్ రాగానే దిగిపోతూ ఉంటారు. రాజమండ్రి వరకు ఇలాగే కొనసాగుతుంది. అయినా టీసీ పట్టించుకోరు. ఎందుకంటే వారికి ఇదే ప్రధానమైన ఆదాయ వనరు. పైపెచ్చు ఎప్పుడైనా స్క్వాడ్ వస్తే ముందుగానే హెచ్చరించి ఏదో ఒక స్టేషన్లో దించేస్తారు. కానీ ఈరోజు రాంబాబు అవేవీ పట్టించుకునే స్థితిలో లేడు. ఎక్కువ మంది కూర్చోవడం వల్ల ఆమెను తాకుతూ దగ్గరగా కూర్చునే అవకాశం రావడంతో సైలెంట్ అయిపోయాడు. రైలు ప్లాట్ఫామ్ వదలగానే కబుర్లలో పడిపోయారు ప్రయాణికులు. కొందరు రాజకీయాలు కుళ్ళిపోయాయంటూ ఆవేశపడిపోతుంటే మరికొందరు సినిమాలపై రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కుర్రకారు ఇయర్ ఫోన్స్ చెవులకు తగిలించి సెల్ ఫోన్లో పాటలు వినడంలో మునిగిపోయారు. మరికొందరు సెల్ ఫోన్ తమ చెవికి ఆనించుకుని ఎవ్వరికీ వినపడనంత మెల్లిగా మాట్లాడుతుంటే మరికొందరు పెద్ద గొంతుతో ఇంట్లో వాళ్ళు చేయవలసిన పనుల గురించి అరుస్తూ చెప్పేస్తున్నారు. ఇంతలో కాఫీ చాయ్ అని రావడంతో కొందరు ఆర్డర్ ఇచ్చారు. రాంబాబు రెండు కాఫీ ఆర్డర్ ఇచ్చి డబ్బులు ఇవ్వడానికి పర్సు తెరిచాడు. అందులో అన్నీ వెయ్యి ఐదు వందల నోట్లే ఉన్నాయి. ఇందాకే ఏటీఎంలోంచి డ్రా చేశాడు. ఇంతలో ఆమె తన పర్సులోంచి వెండర్కి డబ్బులు పే చేయడంతో రాంబాబు తెగ ఫీల్ అయిపోయాడు. అది గమనించి ఆమె నవ్వుతూ, పర్వాలేదులేండి, డిన్నర్కి మీరే ఇద్దురు గాని అనడంతో తేలిక పడ్డాడు.
తర్వాత కంపార్ట్మెంట్ అంతా ఓ షాపింగ్ మాల్లా మారిపోయింది. పల్లీలు, డ్రై ఫ్రూట్సు, వాటర్ బాటిల్సు, మసాలా బఠానీ, సమోసా, ఒకటేమిటి అన్ని రకాలు అమ్మేస్తున్నారు. వీళ్లకు పోటీగా భిక్షగాళ్ల తాకిడి ప్రారంభమైంది. ముందుగా చేతుల్లేని వ్యక్తి, ఆ వెనకనే హిజ్రాలు, వెంటనే ఓ పసిపిల్లని తీసుకుని ఒక యువతి, ఇలా టీవీ సీరియల్లో ఎపిసోడ్స్ లాగా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉండడంతో ముందు జాలిపడ్డ ప్రయాణికులు తర్వాత పట్టించుకోవడం మానేశారు. ఈలోగా టీసీ చెకింగ్ చేస్తూ దూరంగా కనిపించాడు. రాంబాబు టీసీని కలిసి పక్కకు పిలిచి తన ప్రాబ్లం వివరించాడు. ఎలాగైనా సహాయం చేయాలన్నాడు. రిజర్వేషన్ లేకుండా ప్రయాణం చేయడం నేరమని వివరిస్తూ రైల్వే రూల్స్ వివరించడం మొదలుపెట్టాడు టీసీ. రాంబాబు రెండు వందల నోట్లని అతని జేబులో తోసేసరికి కొళాయి కట్టేసినట్టు తన స్పీచ్ ఆపేసి, మీరిద్దరూ ఒకే బెర్త్లో అడ్జస్ట్ అవుతానంటే అవ్వండి అంటూ రాంబాబు టికెట్పై టిక్ చేసి ఇచ్చేశాడు. వెంటనే పింకీ దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అన్నాడు రాంబాబు. కృతజ్ఞతగా షేక్ హ్యాండ్ ఇచ్చింది అమ్మాయి. అంతే, ఒంట్లో వెయ్యి వోల్టులు విద్యుత్ ప్రవహించినట్లయింది. ఆమె చెయ్యి వదలకుండా అలాగే సీట్లో కూర్చున్నాడు. ఆమె కూడా అభ్యంతరం చెప్పకుండా కబుర్లు మొదలుపెట్టింది. రాజమండ్రి చేరేలోగా రైల్లోకి వచ్చినవన్నీ ఆ అమ్మాయికి కొనిచ్చాడు రాంబాబు. డిన్నర్కి ఆర్డర్ ఇవ్వడంతో అది కూడా వచ్చేసింది. డైలీ ప్రయాణికులు కూడా దిగిపోయారు. ఇంతలో ఓ భారీకాయం రాంబాబు దగ్గరకొచ్చి తనకు రాజమండ్రి కోటాలో పై బెర్త్ వచ్చిందని, తనకు కింది బెర్త్ సర్దుబాటు చెయ్యమని పింకీని అడిగాడు. తనని ఎక్కడ అడుగుతాడో అని కళ్ళు మూసుకున్న రాంబాబు ఆమె పిలవడంతో కళ్ళు విప్పక తప్పలేదు. మనం అప్పర్ బెర్త్ మీదకి వెళ్ళిపోతే ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ఎవ్వరికీ అభ్యంతరం ఉండదు. పాపం ఈ భారీకాయం పైకెక్కాలంటే కష్టం కదా అన్న ఆమె రిక్వెస్ట్కు తల ఊపి పై బెర్త్కి వెంటనే షిఫ్ట్ అయిపోయారు. డిన్నర్ కూడా అయిపోయింది. కంపార్ట్మెంట్లో లైట్లు ఆరిపోవడం ప్రారంభమైంది. ఈలోగా వారు మరిన్ని కబుర్లు చెప్పుకున్నారు. ఎవరైనా చూస్తే భార్యాభర్తలు అనుకునేలా ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలైంది. అప్పటికే ప్రయాణికులు నిద్రలోకి జారుకున్నారు. ఆమె ఇంక పడుకుందామా అంది. అప్పుడేనా అన్నట్లు చూశాడు రాంబాబు. చిన్నగా నవ్వుతూ ఆమె తన హ్యాండ్ బ్యాగ్లోంచి రెండు చాక్లెట్లు తీసి ఒకటి అతనికిచ్చి ఇంకోటి తాను తినడం ప్రారంభించింది. మరో అరగంటకి ఇద్దరూ ఆపోజిట్ డైరెక్షన్లో తలలు పెట్టుకుని పడుకున్నారు. ఆమె కాళ్ళు తన బుగ్గలకు శరీరానికి తగులుతుంటే తీయని జ్ఞాపకాలతో నిద్రలోకి జారుకున్నాడు రాంబాబు.
సార్, సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేసింది, లేవండి సార్. రైల్వే పోర్టర్ గట్టిగా కుదపడంతో తెలివొచ్చింది రాంబాబుకి. ఎప్పుడూ లేంది ఇంతగా నిద్రపట్టేసిందేమిటి? ఒళ్ళంతా నొప్పిగా ఏదో మత్తుగా ఉంది. పింకీ కోసం కళ్ళు వెతికాయి. ఆమె కనిపించలేదు. బహుశా బాత్రూంకి వెళ్ళుంటుంది. మిగతా ప్రయాణికులంతా అప్పటికే దిగేశారు. బెర్త్ దిగి బాత్రూం దగ్గరికి వెళ్ళి చూశాడు. అవి కూడా ఓపెన్గానే ఉన్నాయి. కానీ పింకీ లేదు. వాష్ బేసిన్ మిర్రర్ దగ్గరకు వచ్చి తల దువ్వుకుందామని దువ్వెన కోసం జేబులో చెయ్యి పెట్టేసరికి ఏదో కాగితం తగిలింది. ఆ కాగితం బయటకు తీసి విప్పి చూశాడు. అందులో ఏదో రాసి ఉండడంతో కళ్ళు దాని వంక పరుగు తీయడం ప్రారంభించాయి. హలో my dear friend, నీలాంటి యువకులు ఉన్నంత వరకు నాలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీలాంటి వారి బలహీనతే మా పెట్టుబడి. మీలాంటి వారిని మేము ఎప్పుడూ అన్వేషిస్తాం, అబ్జర్వ్ చేస్తాం. మీలాంటి వాళ్ళు ముసలివాళ్ళు, వృద్ధులు అడిగినా లోయర్ బెర్తులు ఇవ్వడానికి ఇష్టపడరు. కానీ మాలాంటి వాళ్లకు బెర్త్ షేర్ చేయమంటే చేసేస్తారు. మీరు స్వతహాగా మంచివారే, కానీ చాలామంది మగవారు అమాయకపు అమ్మాయిలను లోబరుచుకుని వాళ్ళ బతుకులతో ఆడుకుంటున్నారు. ఇలాంటి అవకాశాల కోసం మగవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే నా జాగ్రత్తలో నేనుండి మీకిచ్చే చాక్లెట్లో ఇంజెక్షన్ సాయంతో మత్తుమందు కలిపాను. మీ గోల్డ్ చైను, ఏటీఎంలో డ్రా చేసిన డబ్బు మాత్రమే నేను తీసుకుని వెళ్తున్నాను. మీ టికెట్టు, ఇతర కార్డులు, ఖాళీ పర్సు మీ బ్యాగ్లోనే పెట్టేశాను. మీలాంటి వాళ్ళు ఇలాంటి వాటికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేరని, ఫాల్స్ ప్రెస్టేజ్ అడ్డం వస్తుందని నాకు తెలుసు. ఆడదాని అందాన్ని ఆస్వాదించడంలో మీలాంటి వారు గుండెతో పాటు ఎన్నో గల్లంతు చేసుకుంటారని బయట వాళ్ళకి తెలిస్తే నామోషి కదా. రాత్రి మంచి కంపెనీ ఇచ్చినందుకు మెనీ మెనీ thanks. నీ ప్రియమైన పింకీ. ఇలా రాసింది. గుండె పర్సు గొలుసు జారి గల్లంతైన రాంబాబు విచారంగా ఎగ్జిట్ మార్గం వైపు నడిచాడు. తాను తీసిన గోతులో తానే పడ్డ రాంబాబు కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.